లక్కవరపుకోట మండల కేంద్రంలో నిర్వహించిన సుపథ 21వ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి విద్యార్థి జీవితంలో క్రమశిక్షణ చాలా ముఖ్యమని, క్రమశిక్షణతో ఉండటం వల్ల సమయానికి చదువుకోవడానికి సహాయపడుతుందని, తద్వారా వారు ఒత్తిడి లేకుండా ఉంటారని, క్రమశిక్షణ అనేది ఎంపిక చేసుకునేందుకు, స్వతంత్రంగా ఉండటానికి, సమయపాలన పాటించడానికి, దృష్టి కేంద్రీకరించడానికి, ప్రోత్సహించడానికి, జీవితంలో వ్యవస్థీకృతంగా ఉండటానికి మంచి ఆధారాన్ని ఏర్పరుస్తుందని, కూటమి పాలనలో పాఠశాలలు ప్రారంభమైన రోజునే విద్యార్థుల తల్లుల ఖాతాలోకి నగదు జమయ్యాయంటే విద్యార్థుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏంటో అర్థం చేసుకోవాలన్నారు. మనం విద్యార్థులమైన, కార్మికులమైన జీవితంలో ఎవరైనా క్రమశిక్షణ పురోగతికి ముఖ్యం. పరిస్థితులు కఠినంగా ఉన్నప్పటికీ కష్టపడి పనిచేయడానికి, వ్యవస్థీకృతంగా ఉండటానికి మరియు సరైన ఎంపికలు చేసుకోవడానికి క్రమశిక్షణ మనకు నేర్పుతుందని తెలియజేశారన్నారు.
మన రామాయణ, భారత, భాగవత గాథలన్నిటిలోని ఉన్న నీతిని తెలుసుకొని మన జీవితాల్ని సార్థకత చేసుకోవాల్సిన రోజులు ఇవాళ. నిజంగా ఇది ఎంతో విలువైన కార్యక్రమం. ప్రభుత్వ పాఠశాలలో కూడా మనకు ఎక్కడా కనబడవు, ప్రైవేట్ పాఠశాలలో కనబడవు ఇటువంటి సుపథ కార్యక్రమాలు. కానీ గురువు గారు రాజుగారి సహకారంతో మన శ్రీహరి శర్మ గారు ఈ కార్యక్రమాల్ని 22 ఏళ్లుగా మీలో విలువలను పెంపొందించాలి విద్యతో పాటు అని ఇటువంటి విలువలైన కార్యక్రమానికి రూపకల్పన చేయడం ఇది ఒక అదృష్టం. మన నియోజకవర్గంలో ఉండడం ఒక అదృష్టం అని నేనైతే భావిస్తున్నాను ఒక మహిళగా. నిజంగా ఇవాళ ఎలా ఉన్నాయి మన భారతీయులు మనం మర్చిపోతున్నాం, కానీ అమెరికన్ ఇతర దేశాలు, రష్యా, చైనా, నేపాల్, ఇతర దేశాల వాళ్ళు మన సాంప్రదాయాలను గౌరవించుకుంటున్నారు. మరి అటువంటప్పుడు మనం ఎందుకు మన సాంప్రదాయాలను మర్చిపోవాలి తల్లి? సంస్కృతిని ఎందుకు మర్చిపోవాలి? కట్టు బొట్టు చీర వ్యవహార సరళిని ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఇవాళ అమెరికన్స్ మహిళలు ఎంతమందో మన భారతీయ వివాహాలు కూడా చేసుకుంటున్నారు. మరి వాళ్ళు మన చీరని ధరించి వెంకటేశ్వర స్వామి కోవిల్కి ఇవాళ దేవాలయాలకు వస్తున్నారు సాంప్రదాయాలతో. మరి మనం ఎటు వెళ్ళిపోతున్నాం? మనం ఎందుకు మన సమాజంలో మారకూడదు. ఈనాటి తరాలకి మా పెద్దలందరూ ఇచ్చే ఆస్తి, మన తల్లిదండ్రులు కానీ ఇచ్చే ఆస్తి ఈ విలువలతో కూడిన సమాజం. మనం అసలు రామాయణం ఆ రాముడు చూసి కొన్ని నీతులు నేర్చుకోవాలి. ముఖ్యంగా మా చిన్నారులైన మగబిడ్డలు మన సమాజంలో అన్నదమ్ముల స్నేహం ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి, లేకపోతే నైతిక విలువలు నిజాయితీతో ఎలా మెలగాలి, అసలు సమాజంలో మనం ఎలాగా బతకాలి. ఒక్క చదువు ఒక్కటే ఉంటే చాలదమ్మా, చదువుతో పాటు ఈ విలువలన్నీ కూడా ఉండాలి. ఉంటేనే మనం జీవితంలో ఫలానా అబ్బా ఆ నాయుడు గారు బాబు ఎంతో మంచివాడు, బుద్ధివంతుడు, భక్తి ఉంది, మంచి మార్గంలో వెళ్తాడు, చెడు వ్యసనాలు లేవు, బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగంలో ఉన్నాడు, లేకపోతే మన ఆడపిల్లని ఎలా ఫలానా లలితమ్మ గారి పాప ఇలా ఇలా మనల్ని సమాజంలో మా తల్లిదండ్రులకు ఒక స్థానాన్ని మీ అందరూ కలిగించాలి, ఆ విధంగా మసలుకోవాలని ఈనాటి ఈ సుపథ కార్యక్రమం ద్వారా ఈ అమ్మ మీ అందరికీ నాలుగు మాటలు తెలియపరుస్తూ ఇవాళ వేపాడ ఎస్కోట పాఠశాల నుంచి, హై స్కూల్స్ నుంచి విచ్చేసిన, అలాగే కేజీబీవీల నుంచి, మోడల్ స్కూల్ నుంచి విచ్చేసిన చిన్నారులందరినీ కూడా మనస్ఫూర్తిగా 600 మంది చిన్నారులు ఇవాళ పాఠశాలల నుంచి, వివిధ పాఠశాలల నుంచి, మండలాల నుంచి విచ్చేశారు. తల్లి, నేను మీ అందరినీ కోరేది ఇందులో భాగస్వామ్యం అవ్వాలి. మళ్ళా భావి భవిష్యత్ తరాలకు మీరు ఇవన్నీ చెప్పాలి. ఇవాళ మా తరాలు అయిపోయాయమ్మా, మీ తరాలు బంగారు భవిష్యత్తులు మీ అందరూ పునాదులు వేసుకోవాలి. ఇవాళ శ్రీహరి శర్మ గారి కుటుంబం ఒక గౌరవమైన కుటుంబం, వారి అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబాలు అందరూ చూడండి. వాళ్ళ బాబు శాస్త్రం కూడా చెప్తారు, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఉన్నతమైన స్థానంలో మన శ్రీహరి గారు బాబు ఉన్నారు. చూసారు.